ఇగో నేను చెప్పలే, వరద ఏది మూసి గేట్లు వదిలేసిలు. ఎందుకు వదిలేసిలు? ఈ ఎనభై నాలుగు వేల ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖాళీ చేపియాలి కాబట్టి. సో ఇక్కడ జరిగే అంశానికి చాలా క్లారిటీగా చూడండి. వరద కట్టడికి కట్టిన జలాశయాలని వాడుకొని పంతొమ్మిది వందల ఎనిమిది నాటి భారీ వరదల నుంచి హైదరాబాద్ను రక్షించేందుకు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలను మూసి ఉపనదిపై చివరి నిజాం ఉస్మాన్ అలీఖాన్ నిర్మించారు. నాడు నిజాం రాజు ప్రజలను కాపాడేందుకు ఈ రిజర్వాయర్లను కడితే, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను సిటీ నుంచి తరిమి కొట్టేందుకు ఆ జంట జలాశయాలను వాడుకుంటున్నది. ఇన్ని రోజులు నీటిని విడుదల చేయకుండా ఆపి శుక్రవారం అర్ధరాత్రి ఒక్కసారిగా రెండు రిజర్వాయర్ల నుంచి నీటి వరదలు వదిలీలు. వీళ్ళు వదలడంతో జరిగిన అంశం ఏంది? మూసి ఒక్కసారిగా ఉప్పొంగి నగరవాసులను అతలాకుతలం చేసిన పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్లో నడుము లోతు నీళ్ళొస్తాయి, అది హైదరాబాద్ నడిగడ్డ మీద నీళ్ళు వస్తాయి. ఎట్లొస్తాయండి? ఈ ఏది ఈ వరదలను కట్టడి చేయడానికే రెండు ప్రాజెక్టులను కట్టిల్లండి. ఈరోజు Telangana లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ ఈ యొక్క ఏంది అంటే ప్రకృతి వల్ల సంభవించే కుంభవృష్టి వల్ల లేదా అతి భారీ వర్షాల నుంచి హైదరాబాద్ నగరాన్ని కాపాడడానికి కట్టిన జలాశయాలే అది హిమాయత్ హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ. మళ్ళీ దీని మీద ఇంకొకటి ఏంటంటే ఉపనదిగా మూసి కూడా కట్టిలు. మరి ఈరోజు ఒక్కసారిగా అర్ధరాత్రి అన్ని గేట్లను ఏ విధంగా వదిలీలు? ఒక్కసారి ఈ ఇగో ఏం లేదు, ఇది మూసీ పరివాహక ప్రాంతం. సింపుల్ లాజిక్ అండి, ఇది మూసీ పరివాహక ప్రాంతం. ఇక్కడ మీకు కనబడుతున్నది కదా, ఇది మూసీ పరివాహక ప్రాంతం. ఖచ్చితంగా కూడా వీళ్ళ టార్గెట్ ఏమై ఉంటుంది అంటే ఎనభై నాలుగు వేల ఇండ్లను ఈ మూసీ పరివాహక ప్రాంతం నుంచి ఇవి నీళ్ళన్నీ వాటంతట అవి పోతాయి. ఒకటే రోజు ఒకటేసారి గేట్లన్నీ ఓపెన్ చేస్తే ఏదైనా అయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే ఎట్లుంటుంది, ఆ బిందెని బిందెని లేపి మీద పోతే ఎట్లుంటుంది, గట్లనే అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరూ ఏం చేసిల్లంటే ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నాయి కదా అద్భుతమైన నివాస యోగ్యానికి సంబంధించిన ఇండ్లు, ఇక్కడ చూడు లక్షలు కోట్ల రూపాయలు పెట్టి కట్టిన ఇండ్లన్నింటిని కూడా ఖాళీ చేయించాలి. ఖాళీ చేయించాలి, ఏం చేయాలి? గతంలో మూసీ సుందరీకరణ అన్నారు, రకరకాల పేర్లు చెప్పిండు. దీనికి మూసీ సుందరీకరణ కోసం లక్ష యాభై వేల కోట్ల రూపాయల దోపిడీ అని ktr చెప్పేస్తుండు. మూసీ సుందరీకరణ పేరుతో revanth Reddy దోపిడీ అని చెప్తుండు. ఇప్పటికే దీనికి నాలుగు వేల ఒక వంద కోట్లను మూసీ సుందరీకరణ కోసం ఆ కేటాయించిన వీళ్ళందరినీ కూడా సాగనంపడానికి పూర్తి స్థాయిలో ఒక కృత్రిమమైన వరదను సృష్టించి వీళ్ళను సాగనంపే ప్రయత్నం జరుగుతున్నది అనేది ప్రధానంగా కూడా నిరుపేదలను మించి ముంచేసి వాళ్ళ నిండా మూసీలో ముంచేసిందండి. మరి ఇప్పుడు దీనికి సంబంధించి తప్పెవరిది? ప్రభుత్వం ఉంది కదా. ప్రభుత్వం అధికారులు ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు వెక్తున్నారా అని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్తారు? రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా ఎందుకు వాళ్ళకు చెప్పలేదు? ముందస్తు అలర్ట్ ఎందుకు జారీ చేయలే? అప్రమత్తం ఎందుకు చేయలే? శుక్రవారం అర్ధరాత్రి రోజే అన్ని గేట్లు ఒకేసారి ఏ విధంగా ఓపెన్ చేసిర్రు?
దాని మీద జంట జలాశయాలు హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ మూసి కానీ దేనికోసం కట్టిలు? హైదరాబాద్లో నివసించే ఇక్కడి నివాస యోగ్యమైన ప్రజలను, కుటుంబాలను కాపాడడం కోసమే కదా. మరి ఈరోజు ఒక్కసారిగా ఎందుకు వదిలేరు? ఈ సమాధానాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయా? లేని పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం ఏమి చేయాలనుకుంటుంది అంటే అల్టిమేట్గా ప్రజలను పూర్తి స్థాయిలో ఇక్కడ నుండి దొబ్బేయరు, మీరు మీరు ఉండొద్దు, మీరు ఖాళీ చేయండి అనే ఒక డైరెక్ట్ వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేస్తున్నది. మీరు ఇక్కడ ఎవరు ఉండొద్దు, మీకు చాలాసార్లు చెప్పినాం. ఓ పక్కన విపక్షం బీఆర్ఎస్ వచ్చి మిమ్మల్ని కాపాడుతున్నది, దాంతోపాటు ఇక్కడ ఉండే సోషల్ మీడియా మిమ్మల్ని కాపాడుతున్నది, మీరు ప్రజలందరూ కూడా ఇక్కడ జీవించొద్దు, అందరూ వెళ్ళిపోరు అని ప్రభుత్వం. హైదరాబాద్లో ఎవరు ఉండద్దు, వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉండాలి. నేను చెప్తున్నా కదా, హైడ్రా పేరుతో ఏం జరిగింది? పేద మధ్యతరగతి కుటుంబాలనే కదా కూల్చేసింది. మరి ధనవంతుల జోలికి ఎందుకు పోలే? వాళ్ళ దగ్గర కోర్టు ఆర్డర్స్ ఉన్నాయట, వాళ్ళ దగ్గరికి పోవద్దని కోర్టు చెప్పిందట. ఇదే మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించిన కోర్టు ఆర్డర్లు ఉన్నాయి కదా, మరి వాళ్ళను కూడా ఎందుకు పోమని చెప్పలే? అంటే పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజలే టార్గెట్. ఎందుకంటే వీళ్ళు మనసున్న మహారాజులు, అమాయకమైన ప్రజలు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఎందుకు అంటే రోజువారీ పని చేస్తే కానీ బ్రతికే కుటుంబాలు, వీళ్ళందరినీ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అంతకుమించి ఏముంటుందండి? ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది, ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉన్నది పూర్తి స్థాయిలో. మరి అవన్నీ ఏమైపోతున్నాయి చూడు. ఇగో చిన్నపాటి జల్లులు, మోస్తరు వర్షం తప్ప శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఎలాంటి భారీ వానలు కూడా పడలేదు. వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా పెద్దగా లేవు. అలాంటిది ఒక్కసారిగా మూసి వరద పోటెత్తింది. దాదాపు ముప్పై ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎంజీబీఎస్ జలమయమైంది. మహాత్మా గాంధీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎంజీబీఎస్ జలమైపోయింది. మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వరద ముంచెత్తడంతో శనివారం అర్ధరాత్రి తర్వాత చిమ్మ చీకట్లో ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పుర్రి. ఏం లేదన్నా ఒకటే జవాబు దీనికి. హైదరాబాద్లో మూసి సుందరీకరణ పేరుతోని వీళ్ళు చేస్తున్నారు. దానికి ఎవరు అడ్డుపడకుండా మనల్ని పూర్తి స్థాయిలో కూడా సాగనంపే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతకు మించి ఇంకో కార్యక్రమం లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతోపాటుగా రాజన్న ఏందట, బడా నేతల కోసమే అలైన్మెంట్ మార్పు, రైతులకు న్యాయం జరిగేంత వరకు ఎంత దూరం.